ధన్యవాదాలు. అట్లాగనే.
మాట్లాడొచ్చా? మన డాక్టర్ వైవి స్వరూప్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంధానకర్తగా ఉంటున్న ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారికి, ఇతర పట్టణ ప్రముఖులందరికీ నమస్కారం. వాళ్ళ ముందుగా ప్రొద్దుటూరు పట్టణంలో స్పిన్ అమారిస్ లాసిక్ పరీక్షల కోసం ఒక అధునాతనమైన టెక్నాలజీతో స్పిన్ అమారిస్ ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి వాటిని ప్రారంభిస్తున్న సందర్భంగా డాక్టర్ స్వరూప్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే నా సొంత ఊరు పట్టణంలో ప్రముఖులంతా ఉన్నారు. అందరినీ వ్యక్తిగతంగా కలిసి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుని ఉంటే బాగుండేది. కానీ ముందుగా ఈ కుంభమేళ కార్యక్రమం ఉండడం, మేము నిన్ననే కుంభమేళాకి వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించి ఇవాళ కుంభమేళ ప్రయాగరాజ్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్గా ఇప్పుడే విజయవాడ చేరుకున్నాను. మీ అందరికీ తెలుసు, రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నాయి. దాని కారణంగా వ్యక్తిగతంగా కాకుండా ఈ రకంగా వర్చువల్గా ఇవాళ ఈ స్పిన్ అమారిస్ మిషన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ సందర్భంగా స్వరూప్ రెడ్డి గారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దాదాపు 28 సంవత్సరాలుగా కంటి వైద్యులు, ఆప్థమాలజిస్ట్గా, కంటి వైద్యులుగా పనిచేస్తూ ప్రొద్దుటూరు పట్టణమే కాదు, జిల్లా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఒక సుపరిచితమైన పేరు స్వరూప్ రెడ్డి గారు. సహజంగా ఎవరైనా ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ని పెద్ద పెద్ద పట్టణాల్లో తీసుకొస్తుంటారు, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయితే స్వరూప్ రెడ్డి గారు ఇంత ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ని ప్రొద్దుటూరు పట్టణంలో పెట్టి సేవలు అందించాలనుకుంటున్నారంటే ప్రజల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి, వారి సేవా నిరతి మనకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా ఈ స్విండ్ అమారిస్ లాసిక్ పరీక్షలు అయితే పెద్ద పెద్ద నగరాలు, నాకు తెలిసినంత వరకు బెంగళూరు, మదురైయో లేదా హైదరాబాదు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి అధునాతన పరికరాన్ని ప్రొద్దుటూరులో పెట్టడం అనేది చిన్న విషయం కాదు. వారు మామూలుగా ఇంత పెద్ద ఈ వ్యాపారం, అందరూ వ్యాపార దృక్కోణంతో చూస్తుంటారు, కానీ వారసత్వంగా స్వరూప్ రెడ్డి గారికి వచ్చింది, ప్రజలకు సేవ చేయాలనే భావన అనేది. వారు ఈ ఇంత ఖర్చుతో కూడుకున్న దీని అయినప్పటికీ దీనికి కాస్త మానవతావాదాన్ని అద్ది సేవాభావంతో సేవలు అందిస్తున్నారు. దీంట్లో పెద్ద ప్రొద్దుటూరు లాంటి పట్టణంలో మనకు తెలుసు, అంతా ఈ ఆసుపత్రికి వెళ్ళే వాళ్ళు చాలా వరకు పెద్ద మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉంటున్నారు. అటువంటి వారికి సేవలు అందించడం నిజంగా అభినందనీయం. ఇది కాకుండా ఈ టెక్నాలజీ, ఎందుకంటే ఇది కేవలం టెక్నాలజీని అనుసంధానంగా చేసుకుంటూ గత 25 సంవత్సరాలుగా విశేషమైన సేవలు స్వరూప్ రెడ్డి గారు అందిస్తూ వస్తున్నారు. ఇవాళ ఈ ఎక్విప్మెంట్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా ఈ ఎక్విప్మెంట్ పనిచేస్తుంది కాబట్టి మరింత ప్రెసిషన్తో సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక మంది ఇవాళ కంటి జబ్బులతో బాధపడుతున్నారు, కంటి సంబంధిత వ్యాధులతో. ప్రభుత్వం కూడా మీ అందరికీ తెలుసు, 101 ప్రొసీజర్స్ని, కంటికి సంబంధించిన 101 ప్రొసీజర్స్ని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా అందించే ప్రయత్నం మనం అన్ని ఆసుపత్రుల్లో చేస్తున్నాం. 1200 రూపాయల ప్రొసీజర్ అయిన ఈ గ్లోకోమా దగ్గర నుంచి తర్వాత 60,000 రూపాయల ఖరీదు చేసే excision of optic nerve lesion కూడా మనం ప్రభుత్వం నుంచి ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి కాకుండా ఇటీవల ప్రభుత్వం నుంచి ఒక విద్యార్థుల్లోనే చాలా మందిని చూస్తున్నాం, అనేక కారణాల వల్ల, జీవనశైలి కారణంగా కానీ పిల్లలు అందరూ చిన్నపిల్లలు, ఇంక్లూడింగ్ నా ఇంట్లో కూడా నా ఇద్దరు పిల్లలు కూడా అద్దాలు పెట్టుకొని తిరుగుతుంటారు. కానీ మనమైతే ప్రాథమిక దశలో చూపిస్తాం కాబట్టి ప్రాథమిక దశలో చూపించి వాళ్ళకి కావాల్సిన అద్దాలు, లేదంటే పిల్లలకు సరిగ్గా కనిపించకుండా ఒక ఆత్మన్యూనతా భావానికి గురయ్యి వెనకాల బెంచ్లకు పరిమితం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటిని గుర్తించి రాష్ట్రంలో 19.5 లక్షల మంది ప్రభుత్వ పాఠశాలలు చదువుతున్నారు. ప్రైవేట్ పాఠశాలలో అంటే డబ్బులు ఉన్న వాళ్ళు చదువుతుంటారు, ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు పేద తరగతి కుటుంబాల నుంచి వచ్చిన వారు చదువుతుంటారు. కాబట్టి 19.5 లక్షల మంది పిల్లలకి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు నిర్వహించాం. దాంట్లో 90,000 మంది పిల్లలకి కంటి అద్దాలు అవసరమయ్యాయి. రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమున్నాయో గుర్తించే ప్రయత్నం చేశాం. ఆ కంటి అద్దాలని ఒకే రోజు అందజేయాలనుకున్నాం. అయితే రాయలసీమ జిల్లాలో ఎన్నికలు లేని కారణంగా మొన్ననే అనంతపురం జిల్లాలో నేను 13వ తేదీ వాటిని ప్రారంభించి ఒకే రోజు ఎవరికైతే కంటి అద్దాలు అవసరం ఉందో అందించాం. ఇతర ప్రాంతాల్లో ఇటువైపు సీమాంధ్ర వైపు ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న కారణంగా అందించలేకపోయాం. వాటి ఎన్నికలు అయిపోయిన తర్వాత అంటే 90,000 మందికి ఒకే రోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి అందించాలనే ఉద్దేశం తీసుకొచ్చిన పథకం కూడా అయింది. ఇది కాకుండా చాలా గ్రామాల్లో చూస్తున్నాం ఆ కంటి చూపు సరిగ్గా కనిపించకుండా ఇబ్బంది పడుతున్నాడని. ముఖ్యంగా నేను కూడా ధర్మవరం నియోజకవర్గంలో తిరుగుతున్న ప్రచార సందర్భంలో, ప్రచార సందర్భంలో చాలా మంది ఇబ్బందులు చూశాను. కాబట్టి 45 సంవత్సరాలు పైన పడిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి వారికి ఏదైనా ఏమున్నాయి, గ్లోకోమా ఉందా, లేకుంటే ఏమైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమేమి ఉన్నాయి, లేదా రెటినోపతి ఉందా, ఇటువంటి సమస్యలను గుర్తించి ప్రాథమిక దశలోనే వాటిని గుర్తించి దానికి సరైన ప్రభుత్వ ఆసుపత్రులు కానీ లేదా చాలా ఎన్జిఓలు కూడా ఇవాళ వైద్య కంటి వైద్య పరీక్షలకు కానీ లేదా చికిత్సకు కానీ సాయం అందిస్తున్న నేపథ్యంలో వారికి రెఫర్ చేసి వారికి సరైన చికిత్స అందించే దిశగా ప్రాథమిక దశలో చేయడం కోసం 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారితో మొదలు పెడుతున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లోనే 1,03,00,000 మంది 45 సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారు. కాబట్టి వీటిని లక్ష్యంగా చేసుకుని ఇవాళ మొదటి రెండు దశల్లో చేయదలుచుకున్నాం. మొదటి దశలో 25 లక్షల మందికి ఈ కంటి పరీక్షలు నిర్వహించి రాబోయే 6 నుంచి 9 నెలల్లో 15 లక్షల మందికి కంటి అద్దాలు అందించే దిశగా కూడా ఒక ప్రణాళికను చేశాం. దాన్ని కూడా త్వరలోనే అది ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టే ప్రయత్నం చేసి మీ అందరికీ తెలిసి ఇప్పటికే క్యాన్సర్ పరీక్షల్ని, క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నాం, స్క్రీనింగ్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. రొమ్ము క్యాన్సర్ లేదా గర్భాశయ ద్వారా క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, ప్రధానంగా ఎక్కువ క్యాన్సర్లు వీటికి పడుతున్నారు కాబట్టి చాలా ఖర్చుతో కూడుకున్న ప్రభుత్వం నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ కింద అన్ని సేవలు అందిస్తున్నాం ఉచితంగా. అయినప్పటికీ కూడా ప్రాథమిక దశలోనే గుర్తిస్తే వాటిని నివారించే అవకాశం ఉంది. ముందు నివారణ అవగాహన కల్పించడం, తర్వాత నివారణ కల్పించడం, తర్వాత ప్రాథమిక దశలో గుర్తించి సరైన చికిత్స అందించి ప్రాణాలు కాపాడడం, ఈ రకంగా చర్యలు తీసుకుంటున్నాం ప్రభుత్వం వైపు నుంచి. కానీ ప్రభుత్వం వైపు నుంచి చేస్తున్నప్పుడు సమాజంలో కాస్త సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత కలిగిన డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు గతం నుంచి సేవలు అందిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి వారు ముందుకు వచ్చి సేవలు అందించడం మొదలు పెడితే మన రాష్ట్రం ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణం దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక పథకాలు, కేంద్ర ప్రధానంగా ఈ ఇప్పుడు నేను చేసింది అదే National Programme for Control of Blindness and impairment గురించి, ఇంపైర్మెంట్ గురించి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రోగ్రామ్ తీసుకొచ్చింది. దాని కింద కూడా రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఏదేమంటే కేంద్రము రాష్ట్రం సంయుక్తంగా కలిసి ఈ ఒక్కొక్క విభాగంలో అన్ని నిర్మూలన, క్షయ నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం, టీబీ నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం, సికిల్ సెల్ని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, తలసేమియాని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, క్యాన్సర్ పరీక్షలు నిర్వహించి ప్రాథమిక దశలోనే వాటికి సరైన చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థుల్లో, పాఠశాలల్లో విద్యార్థులకి ఎక్కువ డిలేస్, బర్త్ డిలేస్ కానీ లేదా డెఫిషియన్సీస్ కానీ డిసీజెస్ కానీ చిన్న వయసులోనే ఉంటే వాటిని గుర్తించే దిశగా 6 నెలల వయసున్న అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల దగ్గర నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్ వరకు చదువుతున్న వాళ్ళకి మొత్తం 69 లక్షల మంది విద్యార్థులకు కూడా రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద పరీక్షలు నిర్వహిస్తున్నాం. తద్వారా ప్రాథమిక చిన్న వయసులోనే పరీక్షలు నిర్వహించడం వల్ల వారి భవిష్యత్తులో 144 రకాల వ్యాధులను గుర్తించడానికి అవకాశం ఉంది. అదే కాకుండా వీళ్ళందరి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ కూడా, ప్రజలందరి హెల్త్ ప్రొఫైల్ తయారు చేయనే దిశగా ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే వీటి అందరికీ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ కూడా తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. దీనివల్ల రాబోయే రోజుల్లో ఈ టెక్నాలజీ పెరిగిన నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, లేదా డేటా అనలిటిక్స్ చేసిన తర్వాత వీటిని టెక్నాలజీ ఆధారంగా మీరు ఏ వ్యాధి బారిన పడబోతున్నారు అనేది కూడా ముందే గుర్తించి దానికి సరైన చికిత్స అందించే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయితే ఇవాళ ఇంత టెక్నాలజీతో స్పిన్ డమారిస్ లాసిక్ పరీక్షల్ని ప్రొద్దుటూరు పట్టణంలో, నాకు ఎప్పుడు ప్రొద్దుటూరు అంటే ప్రొద్దుటూరు ఒక అవినాభావ సంబంధం. డాక్టర్ గారు, ప్రొద్దుటూరు అంటేనే అది ఒక రకమైన ఇది ఉంటుంది. అయితే ప్రొద్దుటూరు మిస్ అవుతున్నా. ఇవాళ నేను ఉదయం ఒక చిన్న సంఘటన చెప్పాలి. పేపర్ చదువుతూ ఉన్నా, అమరావతి చుట్టూ 129 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు వస్తా ఉంది. ఔటర్ రింగ్ రోడ్డు వస్తున్నప్పుడు అనేక 21 మండలాలు, మొత్తం ఇన్ని జిల్లాల గుండా పోతా ఉంటుంది. పోతా పోతా ఉంటే ఆ గ్రామాలు ఏ గ్రామాల నుంచి పోతున్నాయో చూస్తూ చాలా గ్రామాల పేర్లు ఉన్నాయి. వాటిలో ఒక గ్రామం ప్రొద్దుటూరు అనే గ్రామం కూడా ఉంది. అంటే అది నాకు నా దృష్టిని ఆకర్షించింది. అది ప్రొద్దుటూరు అనేసరికి ఎందుకు నాకు కాస్త, నేను ఇంకా ఢిల్లీలో కూర్చొని ఎయిర్పోర్ట్ కూర్చొని పేపర్ చదువుతున్నాను, ఆ ప్రొద్దుటూరు అనేసరికి కాస్త ఎందుకు ఆ భావన అలా అనిపించింది ఒకసారిగా, ఓ అది మన ప్రొద్దుటూరు కాదు, ఇక్కడ కూడా ఒక ప్రొద్దుటూరు ఉంది అని మళ్ళీ తర్వాత అనుకున్నాను. ఏదైనా ఇవాళ నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వ్యక్తిగతంగా రాలేకపోయినందుకు మన్నించాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.
నమస్తే సార్, మీరు చేసే ప్రజాసేవకు ధన్యవాదములు. మాకు ఈ కార్యక్రమం అటెండ్ అయినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir, thank you.
నేను వచ్చినప్పుడు ఉచితంగా పరీక్షలు నిర్వహించాను డాక్టర్ గారు.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. దేవుడు.
సరే, thank you doctor గారు. మిగతా అందరికీ కూడా నమస్కారం.
నమస్తే sir.
Okay, thank you
Thank you sir, thank you so much. Please
doctor Varun, thank you. ఏమా ఒంటి కాస్త దూరంగా కూర్చోబెట్టారు
సార్, రండి. ఉన్నాడు సార్. యా.
ఏదమ్మా అంటే రావడం నాలుగు ముక్కలు ప్రసంగించాను సార్. డాక్టర్ గారు నమస్తే సార్. నమస్తే డాక్టర్ గారు.
చాలా విపులంగా చెప్పారు, మాకంటే ఎక్కువగా మీరు సన్నగట్టు సబ్జెక్ట్ చాలా విపులంగా చెప్పారు.
సార్ సార్
ఇది సబ్జెక్ట్ మీద చాలా అవగాహన పెంచుకున్నట్టున్నారు మీరు. చాలా చాలా చాలా.
ప్రయత్నం చేయాలి కదా సార్, లేకుంటే మెడికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, డాక్టర్ని కాదు, మా ఒంటేరు లాగా యాక్టింగ్ రాదు.
అవును. లేదు లేదు లేదు.
ఓకే ఓకే, బాగుంది చాలా.
కాబట్టి కాస్త సబ్జెక్ట్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు డాక్టర్ గారు.
అవునులేండి, మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు, మంచి అవగాహన కూడా మీరు బాగా వచ్చింది. చాలా సంతోషం అండి.
Thank you అండి. Thank you doctor గారు, ఆశీర్వాదం.
All the best, all the best అండి.
Thank you.
Thank you very much.
మన ప్రొద్దుటూరు పట్టణానికి ఇటువంటి సౌకర్యం తీసుకొచ్చినటువంటి డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి సౌకర్యం రావటం అనేటువంటిది మన పట్టణానికి గర్వకారణం. కాబట్టి ఈ శుభ సందర్భంలో సార్ను మరొకసారి అభినందిస్తూ సెలవు. Thank you.
Laser machinery ఈరోజు ఇక్కడ ఇంట్రొడక్షన్ చేయడం, దాన్ని ఇన్స్టలేషన్ చేయడం, అది మన రాష్ట్ర ఆరోగ్య మంత్రి చేత వర్చువల్ ద్వారా దాన్ని ఓపెనింగ్ చేయించడం ఒక గొప్ప ఆలోచన. తర్వాత స్విన్ అమెరిస్ ఇదేంటి అని నేను ఇందాకే యూట్యూబ్లో దీంట్లో గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఇప్పటి వరకు ఉన్న అన్ని లేజర్ ఎక్విప్మెంట్స్లో ప్రపంచంలోని అత్యాధునికంగా మరియు చాలా సేఫ్ మిషనరీ అని దీంట్లో రాసింది. తర్వాత 7D technology, మనం ఇందాక 3D 4D వరకు వినింటాం, ఇప్పుడు కూడా 4 డైమెన్షన్ 3 డైమెన్షన్ మూవీస్లో కానివ్వండి లేదా ఈ గ్రాఫిక్స్లో కానివ్వండి, మనము 3D 4D వరకు విన్నాం. ఇది 7D టెక్నాలజీతో తయారు చేయబడిందని దీంట్లో రాసిన్నారు. సో ఇంతటి చక్కటి మిషనరీ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు సదుపాయం కల్పిస్తున్న డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన్ని అభినందిస్తూ, all the best sir for installing such a great machinery. Thank you for giving me this opportunity.
నాకు ఒక ఎక్కువ ఇది ఏంటి అంటే మా school mate and he's junior and he's one of the best student in school also. ఇంకోటి ఏమి అంటే స్వరూప్ గారు ఐలో చాలా మంచి డాక్టర్స్ ఎవరు అంటే one of the best doctor అని చెప్పొచ్చు. ముందు ఈ లేజర్ లేకముందే ఈయన అంత పేరు తెచ్చుకున్నారు. సో ఈ అధునాతనమైన టెక్నాలజీతో మనందరం కూడా ఇంకొకటి నేను మీకు అందరికీ మనవి చేసేది ఏంటంటే, మనందరం అనుకుంటూ ఉంటాం మనకేం లేవు, డిఫెక్ట్ లేదు, మనకందరికీ కళ్ళు బాగున్నాయి అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న డిఫెక్ట్ ఉంటుంది. సో ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్తో మనం అందరము ఇది ఉపయోగించుకోవాలి. అందరికీ ఏదో ఒక చిన్న కంటిలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది. అది లాంగ్ సైట్ అనొచ్చు, షార్ట్ సైట్ అనొచ్చు, ఏదో ఒకటి. సో మనకి ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఇది ఉపయోగించుకుంటామని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
నమః. ఈనాడు ప్రొద్దుటూరు పట్టణానికి కాకుండా మన రాయలసీమకే మొట్టమొదటిగా సారు వారు అప్డేట్ యంత్రాంగాన్ని తెచ్చి ఇక్కడికి కను విందులు చేసేదానికి అందరికీ ఉపయోగపడే కరంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించిన దానికి thanks తెలియజేస్తున్నాను.
నాకు ఒక పదవి అంటూ ఓ చక్కటి ఉపాధ్యాయ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని నిరంతరము ఉపాధ్యాయ సేవా సంఘంలో సమస్య పరిష్కారంలో తన జీవితాన్నే కైంకర్యం చేసుకున్నటువంటి The great and dynamic social worker and సంస్కృతి సంస్థ రథ సారథులు శ్రీ ఒంటేరి శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతాన్ని అందిస్తూ వారి నోటి విందాం రెండు మాటలు లాసిక్ ఆపరేషన్ పైన.
ఆప్థాల్మాలజీ అనేది మనం పాత రోజుల్లో మీరందరూ చూస్తుంటారు, కంటి శుక్లం ఆపరేషన్లు అనేటివి వేలకు వేల ఆపరేషన్లు మనం చాలా చోట్ల మాస్ క్యాంప్స్ అవి పెట్టేవాళ్ళు. రోటరీలో మనకు ఫ్రీ క్యాంప్స్ అవి పెట్టి చాలా జరుగుతుండేటివి. ఇదంతా మనకు తెలిసిన విషయాలే. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటంటే చాలా కొత్త విషయం, మనకు తెలియని ఎన్నో కొత్త కొత్త మనకు పద్ధతులు అవన్నీ ప్రపంచం అంతా జరుగుతుంది. దానికి తగినట్టుగానే మనం కూడా ఇక్కడ కూడా దానికి తగినట్టుగా ఇక్కడ ఈ డాక్టర్ స్వరూప్ గారి ద్వారా మొత్తం కొత్త కొత్త టెక్నాలజీ మనకు మన ఊర్లోకి అందుబాటు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కంటి విషయంలో ఒక వేరే హైదరాబాద్ ఆపరేషన్లు అవన్నీ ఉన్నాయి అక్కడ కొన్ని కొన్ని కంటి హాస్పిటల్స్. దానికి ధీటుగా మన ఊర్లో కూడా ఇలాంటి సౌకర్యాలు కల్పిస్తూ పెట్టుబడి పెట్టి ఇంత భారీగా ఇవన్నీ తీసుకొచ్చినందుకు ముఖ్యంగా డాక్టర్ స్వరూప్ గారిని అభినందిస్తున్నాను. ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా వక్తలు ఈ లేజర్ టెక్నాలజీ అనేది చాలా విశిష్టమైంది. అలాంటి లేజర్ టెక్నాలజీ మనం రావడం అనేది చాలా ఆవిష్కరించడం మన ఊరికి చాలా గర్వకారణంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
సత్యకుమార్ గారికి నమస్కారములు, ధన్యవాదములు. ఈరోజు మేము స్టార్ట్ చేసిన లాసిక్ మిషన్ 2010 నుంచి ఉన్నాయి. ఇది మూడో మిషను. ఏమంటే టెక్నాలజీ అప్డేట్ అవుతుంది కాబట్టి, ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం వచ్చింది కాబట్టి ఈ అలాంటి మిషన్ స్విండ్ అమరీస్ అనేది మనము ఇన్స్టాలేషన్ ఇక్కడ చేశాము. దీనివల్ల తెలిసిన సైటు, తెలియని హై ఆర్డర్ అబరేషన్స్ అనే డిఫెక్ట్స్ మన ఫింగర్ ప్రింట్ మాదిరి ఉంటాయి కంట్లో, అవి కూడా ట్రీట్మెంట్ ఇవ్వగలిగి సుపీరియర్ సూపర్విజన్ ఇవ్వగలిగే స్థాయిలో ఉన్నాము. ఏ హాస్పిటల్లో ఇంతకంటే పెద్ద మిషన్ ఏమి ఉండదు. ఇది లాస్ట్ మిషన్ ఈ రోజుకు లాసిక్ వరకు. అలాగే కెరటోకోనస్ అనే ఒక జబ్బు ఉంటుంది, చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. వాటికి కూడా ఈ మిషన్ వాడచ్చు, వైద్యం ఇవ్వచ్చు. అలాగే ఆపరేషన్ తర్వాత, ఐఓఎల్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కొంతమందిలో మళ్ళీ సైట్ మిగులుతుంది కొన్ని కారణాల వల్ల, వాళ్ళు కూడా ఈ మిషన్ ద్వారా అద్దాలు లేకుండా చేసుకోవచ్చు. ఏదేమైనా ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవ చేస్తూ హాస్పిటల్లో మేము సేవలు కొనసాగించాలని దేవుని కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. కళ్ళగుడ్డు మీద ఉండే ఆ డిఫెక్ట్స్ అవన్నీ ఇది మ్యాప్ చేస్తుంది. ఆ డేటా తీసుకొని ఈ మిషన్ నుంచి ఈ మిషన్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ట్రీట్మెంట్ లేజర్ ఇచ్చేది ఈ మిషన్లో. సో ఈ డేటా బేస్ తీసుకొని ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మనకు ఏలిముద్ర ఎలా యూనిక్గా ఉంటుందో కంటిలో డిఫెక్ట్ కూడా ఒక్కొక్క మనిషికి యూనిక్గా ఉంటుంది, అందరిది ఒకటి కాదు. సో ఆ యూనిక్ డేటా ఇక్కడికి పోతే ఈ మిషన్లో ఉండే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పేషెంట్ అదే పేషెంటా అదే కన్నా గమనించగలుగుతుంది. దానికాడ టెక్నాలజీ ఉంటుంది. సో అన్ని కన్ఫర్మేషన్ అయినాకనే ట్రీట్మెంట్ జరుగుతుంది.
సో ఈ దీంట్లో ఇప్పుడు కట్ చేసేది బ్లేడ్తో కట్ చేసేది కానీ ఏది ఉండదు. ఊరికి లేజర్ అప్లై చేస్తే రెండు కళ్ళకు 10 మినిట్స్లో అంత ట్రీట్మెంట్ అయిపోయి ఉంటుంది. అంతా ఇప్పుడు బేసిక్గా ఎక్కువ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి ఆ కన్ను పనుకున్నప్పుడు తిరగడము అన్నీ అవి కరెక్ట్ చేసుకుంటాయి. దానికి అంతా ఆటోమేటిక్గా అవన్నీ అంటే మాన్యువల్గా చేసేది తక్కువ అయిపోతుంది, అంతా కంప్యూటర్ బేస్డే ఉంటాయి. రేచీకటికి లేదు, ఇది కేవలం సైట్. ఇప్పుడు ఎవరు చేయించుకోవచ్చు ఇది? 18 ఏళ్ళ తర్వాత, 18 ఏళ్ళ ముందు చేయము, 18 ఏళ్ళ నుంచి 35, 38 వరకు చేయించుకోవచ్చు. అప్పుడు దూరం చూపు కరెక్ట్ అవుతుంది, వాళ్ళకు దగ్గర చూపు కూడా కరెక్ట్ అవుతుంది. కానీ 40 తర్వాత చేయించుకుంటే దగ్గర చూపుకు మళ్ళీ అద్దాలు వాడాలి కాబట్టి సంతోషం ఉండదు దాంట్లో. అలాగే శుక్లం ఆపరేషన్ అయిపోయి ఉంటుంది, కానీ చేయించుకున్నా కూడా సైట్ మిగిలి ఉంటుంది కొంతమందికి కొన్ని కారణాల వల్ల. వాళ్ళు లేజర్ చేయించుకొని సైట్ లేకుండా చేసుకోవచ్చు. అట్లనే చిన్నపిల్లల్లో ఒక 20 ఏళ్ళు, 25 ఏళ్ళ వరకు కూడా కెరటోకోనస్ అని ఒక చెడ్డ జబ్బు ఉంది. ఆ జబ్బు కూడా ఈ మిషన్లో ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం.
Thank you sir.
Right దేవుడు, thank you.
AI technology sir.
అంటే ఇప్పుడు ఈ మిషన్లో దాంట్లో టెస్టింగ్ చేస్తే ఇప్పుడు కెరటోకోనస్ అని ఉందాం అనుకోండి, మిషన్లోనే మనకు కింద అదే డయాగ్నోసిస్ చేస్తుంది, అంటే జబ్బు పేరు ఇచ్చేస్తుంది అదే. లేదు అదే ఆటోమేటిక్. అంటే వాళ్ళ దగ్గర కొన్ని మిలియన్స్ ఆఫ్ పేషెంట్స్ డేటాబేస్ ఉంటుంది. ఆ డేటాబేస్ అది ఆర్టిఫిషియల్ అల్గారిథమ్స్లో వాళ్ళు ఆ డయాగ్నోసిస్ కూడా అదే ఇచ్చేస్తుంది. అంటే టెక్నాలజీ ఆన్లైనే ఉండదు, సాఫ్ట్వేర్ అంతా ఇక్కడే ఉంటుంది, మిషన్ అంతా ఆన్లైనే. ఇదంతా జర్మనీకి లింకప్ అయి ఉంటుంది. ఇది ఎట్లా అంటే ఈ ప్రీపెయిడ్ కార్డ్ సిస్టమ్ మాదిరి వీళ్ళంతా కీ వాళ్ళ దగ్గర ఉంటుంది. జర్మనీలో వాడు స్విచ్ ఆన్ చేస్తే ఆన్, ఆఫ్ చేస్తే ఆఫ్. మనం మిషన్ మాత్రమే, సాఫ్ట్వేర్ అంతా వాళ్ళదే.
సార్, ఊహించని కాస్ట్ ఉంటుందా సార్ మిషన్?
ఏదో దేవుడు ఉంటుందంటే ఎంత వ్యాపారస్తులు తెలియదంటే కొన్ని కోట్లైనా మాకు ఇస్తారు మిషన్, ఇన్స్టాల్మెంట్ లెక్క తీసుకుంటారు 5 ఏళ్ళు.
అవును, అవును, ఇన్నేళ్ళని పీరియడ్
వాళ్ళ చేతుల్లో కీ ఉంటుంది.
అదే కీ వాళ్ళ దగ్గర.
అంటే నెల నెల వాళ్ళకు కంతు డబ్బు పోతే ఫోన్ ఇక్కడ ఆన్ అవుతుంది, ఆడ స్విచ్ వాళ్ళ దగ్గరే ఉంటుంది.
బ్యాంక్ వాళ్ళ మాదిరి.
సో అంటే వాళ్ళకంత ధైర్యం, మిషన్ ఏం చేసుకోలేము, అది మిషన్ పని చేయకుండా ఏం చేసుకుంటాం?
అవును, మా చేతిలో ఏ సార్
టెక్నాలజీ అంతా వాళ్ళ దగ్గర సార్.
లేదు లేదు లేదు, శుక్లం అనేది కంటి లోపల ఉండేది, నల్లగుడ్డు ఉంటుంది ముందు పక్క.
సార్ సార్ అవును సార్.
ఆ నల్లగుడ్డుకు ట్రీట్మెంట్ ఇస్తుంది.
ఓహో సార్,
ఆ నల్లగుడ్డు మీద ద్వారానే సైట్ అనేది ఏర్పడుతూ ఉంటుంది.
అవును సార్.
సో నల్లగుడ్డు కనుక ముందుకు వంగి ఉంటే సైట్ ఎక్కువ ఉంటుంది మైనస్లో, దాన్ని లేజర్తో తగ్గిస్తుంది. తగ్గించినప్పుడు అది ఫ్లాట్ అవుతుంది, ఫ్లాట్ అయితే సైట్ పోతుంది.
సార్ ఇప్పుడు 18 ఏళ్ళ నుంచి 36 సంవత్సరముల మధ్య వాళ్ళకి,
వాళ్ళకు వర్త్. 18 లోపల చేయం, 18 వరకు సైటు పెరిగే అవకాశాలు 90% ఉంటుంది కాబట్టి చేయం.
18 తర్వాత 36 లోపల.
యాజ్ అ రూల్ చేయం. 18 తర్వాత 38, 40 వరకు కూడా చేయొచ్చు, 45లో కూడా చేయొచ్చు, చేయకూడదని కాదు. అయితే 40 తర్వాత చత్వారం వస్తుంది. సో మనం దూరానికి సైట్ లేకుండా చేసినా మళ్ళీ దగ్గరకు అద్దాలు వాడాలా. అది పేషెంట్కు అర్థమయ్యే భాషలో చెప్పాలి. వాళ్ళకు అది అర్థం కాదు, సైట్ లేదనుకుంటారు, కానీ మళ్ళీ రీడింగ్ గ్లాస్ ఉంటుంది. సో వాళ్ళకు వర్త్ కాదు అది. ఇంకా 48, 50 టచ్ అయినాక శుక్లం మార్పులు స్టార్ట్ అయ్యి ఉంటాయి. వాళ్ళు డైరెక్ట్గా శుక్లం చేయించుకోవడమే బెటర్. ఇవన్నీ ఇంకా అనవసరం, ఎందుకంటే ఇదంతా వేస్ట్ అవుతుంది. ఆ శుక్లం వచ్చినప్పుడు
సార్, కంట్లో అద్దాలు అమరుస్తారు, అవసరం లేదు సార్. ఈ ఆపరేషన్ చేస్తే చిన్న పెడతారు.
అద్దాలు అమర్చేది ఏం కాదు, లేజరే.
ఈ ఆపరేషన్ చేసుకుంటే చిన్న అద్దాలు పెడతారు లోపల కంట్లో, తీసేస్తారు.
మూడో రోజు తీసేస్తాం మనం ఊరికి.
అధునాతన టెక్నాలజీ ఉపయోగించారు.
చాలా అక్యూరసీ.